ఈరోజు మన తెలుగు సినిమా ఇండస్ట్రీ ఒక గొప్ప వ్యక్తిని కోల్పోయింది. ఆయన కోట శ్రీనివాస్ గారు. ఆయన చేసిన కామెడీ, ఆయన చేసిన విలనిజం, బుజ్జిగాడు సినిమా చూడండి, విలనిజం ఎట్లుంటుందో మనకు తెలుస్తుంది. అప్పటి పాత సినిమాలలో బాబు మోహన్ గారితో చేసిన కామెడీ సీన్స్ చూస్తే ఇంకా 10 ఏళ్ళ తర్వాత కూడా మనకు నవ్వు వస్తుంది. అట్లాంటి గొప్ప వ్యక్తిని ఈరోజు మన తెలుగు సినిమా ఇండస్ట్రీ కోల్పోయింది. తాతగారు, మీరు ఎక్కడున్నా, ఏ లోకంలో ఉన్నా మీ ఆత్మకు శాంతి కలగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. తాతయ్య గారు, కోట శ్రీనివాస్ గారు అంటే అట్లాంటి ఇట్లాంటి విలనిజం కాదు అది, అట్లాంటి ఇట్లాంటి కామెడీ కూడా కాదు. ఎప్పుడు చూసినా కూడా.